రోజు ఆమె పుట్టినరోజు కాదే.
ఎప్పుడు చూడు ఫ్యాన్స్ ఇట్లనే ఆమె ఇంటి ముందు పడిగాపులు కాస్తారు. కొందరు ఆటోగ్రాఫ్ల కోసం వస్తారు, కొందరు ఆమెతో సెల్ఫీ ఫోటోలు తీసుకోవడానికి వస్తారు, కొందరు ఆమెను తాకాలని పాదాలు పట్టుకోవడానికి వస్తారు దొరా.
అంటే ఆమెను పెళ్లి చేసుకోవడానికి నేను ఒక్కడినే వచ్చానన్నమాట.
అవును, మీ ధైర్యానికి మెచ్చుకోక తప్పదు దొరా.
Thanks thanks Gangadhar. కానీ అయినా నాకేం తక్కువ? నాలాంటి అందగాన్ని చూశాక, నాకున్న కొలువు, నా సంపాదన చూసిన తర్వాత ఆమె ఎలా కాదంటుంది? నా కాళ్ళు మొక్కి నన్ను పెళ్లి చేసుకుంటుంది. పద.
మాటల్లోనే ఆమె మేనేజర్ చిట్టిబాబు గారు బయటకు వచ్చారు. ఇక్కడే పరిచయం చేస్తాను, సరేనా?
వెరీ గుడ్, వెరీ గుడ్, మాట్లాడు మాట్లాడు.
అన్నా అన్నా చిట్టిబాబు సారు, నేను గంగాధర్ని. ఇతను మాధవ్ దొర, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నెలకు 1,00,000 రూపాయల జీతం, 6 లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, మంచి బైక్ ఉంది, అంతకు మించి మంచి అందగాడన్నా.
అయితే నేనేం చేయాలి?
మా వాడు ఒక్కసారి కృతి చెల్లెమ్మతో పర్సనల్గా మాట్లాడతాడు.
ఆమె కాళ్ళు మొక్కడానికి పర్సనల్గా మాట్లాడడం ఎందుకు? ఆ క్యూలో నిల్చోండి. ఏ అర్ధరాత్రికో మీకు ఆమె దర్శనం ఇస్తుంది.
మేనేజర్ గారు, దానికోసం రాలేదు సార్. నేను ఆమెను పెళ్లి చేసుకోవాలని వచ్చాను. ఓసారి ఆమెను పెళ్లి చూపులో కూర్చోబెడితే నా ప్రేమను చాటుకుంటాను.
నీలాంటి పెళ్లి కొడుకులు రోజుకు 1000 మంది వస్తుంటారు. వాళ్ళని లోపలికి తీసుకెళ్లి గౌరవించి సాగనంపడం మా ఆచారం. ఒక్కసారి ఆ షెడ్లోకి రండి sir.
Good good good, very good. నువ్వు మాట్లాడే పద్ధతి నాకు బాగా నచ్చింది.
Thanks sir. ఓసారి ఇలా రండి.